నమస్తే, Teja టీవీకి స్వాగతం.
అందరికీ నమస్కారం. నేను తిరుపతి సిమ్స్ హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు సిమ్స్ హాస్పిటల్ నందు జనవరి 6వ తేదీన ఆర్గాన్స్ donate చేయడం అనేది జరిగింది. అందుకు నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. చాలామందికి ఆర్గాన్స్ donate చేయడం అనేది ఏదో ఒక ఇబ్బంది అని, ఏదో ఒక భయమో లేదా మూఢనమ్మకాల వల్ల ఆలోచన ఎక్కువ చేస్తూ ఉంటారు. అటువంటి భయాలు కూడా ఇటువంటివి ఏమీ అవసరం లేదు. మనం ఆర్గాన్స్ donate చేయడం వల్ల మనం మరణించిన తర్వాత మన శరీరంలో అటువంటి భాగాలను తీసుకొని ఎవరికైతే అవసరమో వాళ్ళకి ఆ భాగాన్ని ఏర్పాటు చేయడం, మరొక ప్రాణాన్ని కూడా మనము కాపాడేటువంటి పరిస్థితి ఉంటుంది. మనం మరణించినా కూడా మన అవయవాలు దానం చేయడం వల్ల మనం ఇంకా కూడా జీవించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీని మీద అవగాహన తెచ్చుకొని ఎక్కువ మంది అవయవ దానానికి ముందుకు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సిమ్స్ హాస్పిటల్ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.